జిల్లా కలెక్టర్ గారు అలాగే వారితో పాటు జిల్లా అధికారులు వారిని ఘనంగా దిశగా ముందడుగు వేస్తూ ఉద్యాల శకటం మన ముందుకు వస్తుంది. జీవీఏ ప్రస్తుత 9,737 కోట్లు స్వర్ణాంధ్ర విజన్ 2047 భాగంగా నీరు మితం, పంట అమితం, నాణ్యమైనటువంటి దిగుబడులు, అధిక ఉత్పత్తుల లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్
స్వచ్ఛాంధ్రలో భాగంగా ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొట్టేందుకు నగరపాలక సంస్థ ప్లాస్టిక్ రహిత నగరాన్ని నిర్మించేందుకు అనేక చర్యలు తీసుకుంటుంది. విపరీతమైన ప్లాస్టిక్ వాడకం వల్ల వచ్చే అనర్థాలకు నిదర్శనంగా ప్లాస్టిక్ భూతాన్ని మన ముందు చూపిస్తూ ఉన్నారు. దాన్ని అరికట్టేందుకు ప్లాస్టిక్ వాడే వారి మీద జరిమానాలు విధిస్తూ అవగాహన కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తూ ఉన్నారు వీరు. కడప నగరపాలక సంస్థ వారు ఎడ్యుకేషన్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ టీమును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం.
వజ్ర వెహికల్ గురించి కె శ్రీనివాసరావు గారు, డిఎస్పీ ఏఆర్ గారు.
ప్రజలకు అండగా మేమున్నాం, శాంతి భద్రతను పరిరక్షిస్తాం అంటూ పోలీసు వజ్ర వాహనం మేము ముందుకు వస్తుంది. ఈ వజ్ర వెహికల్ ఇది సాయుధ పోలీసు దళంలో అత్యంత శక్తివంతమైన వాహనం. ఈ వాహనం ఉపయోగించి చట్ట వ్యతిరేకమైన గుంపును మరియు ఎక్కువ మోతాదులో ఉన్నటువంటి అల్లరి మూకలను చెదరగొట్టడానికి దీని ఎందుకు గ్యాస్ సెల్స్, వాటర్ ఉపయోగించి అక్కడ ఉన్న వాళ్ళని చెదరగొడతారు.
తర్వాతగా మన ముందుకు వస్తుంది చివరిగా అగ్నిమాపక శాఖ వారి శకటం. అదిగో అల్లదిగో అగ్నిమాపక శకటం వస్తుంది. ఎదుర్కోవడానికి 24 గంటలు సిద్ధంగా ఉంటారు. జిల్లాలో ప్రకృతి వైపరీత్యాలు మరియు మానవ తప్పిదాల వల్ల కలుగు ప్రమాదాలను నివారించుటకు గాను ముందు జాగ్రత్త చర్యగా అవగాహన సదస్సులు నిర్వహిస్తారు. 2024-25 ఆర్థిక సంవత్సరంలో 513 అగ్ని ప్రమాదాలు, 38 రెస్క్యూ కాల్స్ ఎదుర్కొని ప్రాణాలకు తెగించి 12 మంది ప్రజల ప్రాణాలను మరియు 14,92,91,000.
ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులను నోటితో మాట్లాడలేకపోయినా ఎగురవే ఎగురవే మూవన్నెల జెండా, సంతోషంతో ఎద అంతా నిండా అంటూ పోలీస్ డాగ్ స్క్వాడ్లోని పోలీస్ జాగిలాలు మీ ముందుకు వస్తున్నాయి. మనందరం ఆహ్వానిద్దాం, వాటిని అభినందన.
श्रीमान डांस डेमो करने के लिए आज्ञा प्रदान करें।
Dog handler V Sivaprasad PC 3172 report చేశారు ఇప్పుడే ముఖ్య అతిథులు గారికి.
डेमो के लिए लाइन बंद।
డాగ్ హ్యాండ్లర్ డాగ్తో పుష్పగుచ్చం ఇచ్చడానికి ఈ కడప జిల్లా తరపున సెకండ్ ప్లేస్ వచ్చింది. అందరూ మీ కరతాళ ధ్వనులతోటి అభినందించండి, ఆశీర్వదించండి.
नमस्ते। Lucy, go.
Dog name Ruby Lucy. ఎండకే అలసినట్టుగా ఉన్నాయి.
డిస్టర్బెన్స్ ఉంది.
గుడ్. అందరూ అభినందించండి. ఎండకు బాగా అలసిపోయినట్టున్నాయి. డాగ్కు క్రాస్ వాక్ క్రాస్ వాక్ అని కమాండ్ ఇవ్వగా డాగ్ అతని రెండు కాళ్ళ మధ్యలో అటు ఇటు వైపు తిరుగుతూ వస్తుంది. చూడండి. అందరూ మీ కరతాళ ధ్వనులతోటి అభినందించండి. ఈ డాగ్స్ ప్రజల భద్రతకు, కడప జిల్లాలో నేరాలను అరికట్టడానికి ఎంతో ప్రభావవంతమైన పాత్ర పోషిస్తున్నాయి.
के लिए लाइन
అతని ఆ కర్చీఫ్ ఎక్కడుందో దాన్ని ఐడెంటిఫై చేస్తుంది. అతని స్మెల్ చూసిన తర్వాత దాన్ని చూపిస్తూ ఉంది. Scent identification show by Dyna dog. వెళ్ళి ఆ వ్యక్తిని పారిపోకుండా గట్టిగా పట్టుకుంటుంది. చూడండి, ఇంకా చెప్పినా కూడా వదలదు. డాగ్ హ్యాండ్లర్ పోయి చెప్పినా కూడా వదలదు, అంత గట్టిగా అటాక్ చేస్తుంది. ఈ షోని తిలకించి మీరందరూ కూడా మీ కరతాళ ధ్వనులతోటి ఆ డాగ్ని అభినందించండి. రెబల్ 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 గానే అటాక్ చేస్తుంది. డబ్బులు తీసుకొని హడ్లర్కి దగ్గరికి వచ్చి ఇస్తుంది. హర్డల్ జంప్. ఆ డబ్బులను తీసుకెళ్ళి డాగ్ హ్యాండ్లర్కి మళ్ళీ జంప్ చేసుకుంటూ వెళ్ళి ఇస్తుంది. గుడ్.
Claps, claps.
By Ruby.
ధన్యవాదాలండి.
ఆకట్టుకుంటుంది. భారత సైన్యంలో కూడా అశ్వారోహణ ప్రత్యేకమైనటువంటి స్థానం కలిగి ఉంది. ఇది మానవులు మరియు జంతువుల మధ్య ఉన్నటువంటి అనుబంధాన్ని ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణగా మనకు చూపుతుంది. మరి మనమందరం ఉత్సాహంతో వీరి ప్రదర్శనని వీక్షించడానికి సిద్ధపడదామా? గట్టిగా చప్పట్లతోటి అశ్వాల్ని గ్రౌండ్ లోకి ఆహ్వానించడానికి సిద్ధపడండి. గట్టిగా చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానం పలుకుదాం.
Cocker Spaniel 76 Republic డేకి క్లోజింగ్ సెండ్ ఆఫ్ చెప్తూ జాతీయ జెండాను తన నోట్తో పట్టుకొని వచ్చి అందరికీ అభివాదం చేస్తూ
సందర్భంగా అందించిన వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అలాగే గుర్రపు స్వారీ కోసం ఇక్కడికి విచ్చేసినటువంటి విజ్డమ్ పాఠశాల గుర్రపు స్వారీ. గట్టిగా చప్పట్లతోటి గుర్రాలను కూడా మనం ఉత్తేజపరుద్దామండి. The horse riding is an incredible performance with excitement and admiration. Really, we are proud to have this beautiful act in the ground for the 76th Republic Day celebrations. వీరి ప్రదర్శన ఈరోజు మనము దినోత్సవ వేడుకలకి మొదటిది పవర్ సా, వుడ్ కటింగ్ సా. దీనిని తుఫాను సమయంలో రోడ్లపై, ఇండ్లపై కూలిన చెట్లని తొలగించడానికి ఉపయోగిస్తారు. 2014 హుదూద్, 2018 తిత్లీ తుఫాన్ సమయంలో లక్షల సంఖ్యలో రోడ్లపై, భవనాలపై కూలిపోయినప్పుడు చెట్లను ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక శాఖ పునరావాస కార్యక్రమంలో భాగంగా ఈ పరికరము విరివిగా ఉపయోగించడం జరిగింది.
ఇప్పుడు హైడ్రాలిక్ కాంపిటర్స్ హైడ్రాలిక్ కాంప్యూటర్స్ రోడ్లు, రైలు మరియు ఇతర ప్రమాదాలు సంభవించినప్పుడు అందులో చిక్కుకున్న వారిని ఈ పరికరం ఉపయోగించి ప్రాణాపాయం నుండి రక్షించవచ్చు. ఈ పరికరాన్ని గత 5 సంవత్సరాలలో గువ్వల చెరువు ఘాట్ రోడ్ ఇంకా ఇతర ప్రదేశాల్లో జరిగిన రోడ్డు ప్రమాదాల్లో అణిగిపోయిన వాహనాలు, వాహనాల క్యాబిన్లలో గాయపడి బయటకు రాలేని వ్యక్తులను తక్కువ సమయంలో సురక్షితంగా బయటకు తీసి సుమారు 30 మంది ప్రాణాలు కాపాడడం జరిగింది ఈ హైడ్రాలిక్ కాంబీ టూల్స్ ఉపయోగించి.
తర్వాత మిస్డ్ బుల్లెట్. ఈ ద్విచక్ర వాహనం వెనుక 2 మిస్డ్ బ్యాక్ ప్యాక్లు కలిగి ఒకదాని యందు 9 లీటర్ల నీరు మరియు దాని యందు ఆయిల్ ఫైర్స్ ఆర్పుటకు, చిన్న చిన్న ఆయిల్ ఫైర్స్ ఆర్పుటకు ఉపయోగపడుతుంది.
ఆయిల్ ఫైర్స్ ఇవి మండే స్వభావం కల పెట్రోల్, డీజిల్ ఇంకా వంట ఆయిల్స్ వంటివి ఫైర్ అయినప్పుడు నీటితో ఆర్పకూడదు. ఎందుకంటే నీరు బరువు అయినందున ఆయిల్ పైకి వచ్చి మంటలు ఇంకా అధికమవుతాయి. కాబట్టి ఆయిల్ ఫైర్ అయినప్పుడు ఆయిల్ కంటే తేలికపాటి అయిన ఫోమ్ లేదా కార్బన్ డైఆక్సైడ్ను ఉపయోగించి ఎలా ఆర్పుతున్నారో ఆ ప్రదర్శనలో మనం చూడవచ్చు. ఆయిల్ ఇక్కడ చూడొచ్చు. అలా చేయలేని పరిస్థితుల్లో మంటలను ఆర్పి లీకేజ్ని అరికట్టవలసి ఉంటుంది. నీటితో బాగా తడిపిన మందపాటి దుప్పటిని ఉపయోగించి గాలి అందకుండా చేసి గ్యాస్ సిలిండర్కి ఈ ఆర్పడం చేయొచ్చు. లేదా మందంగా ఉన్న నీటి బకెట్స్ను సిలిండర్పై గమనించవలసిందిగా అందరినీ కోరుతున్నాము.
తర్వాత మీరు వీక్షిస్తే ఇది ఆక్రాన్ నాజిల్. దీనిని ఉపయోగించి నీటిని దారవలే గాని స్ప్రే వలె గాని అగ్ని ప్రమాదంపై చల్లి ప్రమాదాన్ని నివారించవచ్చు. సినిమా షూటింగ్ల యందు, వానపాటల యందు కూడా వీటిని ఉపయోగించి వానని క్రియేట్ చేస్తారు. ఇది మీరు గమనించవచ్చు. దీనినే ఆక్రాన్ నాజిల్ అని అంటారు. వావ్, గట్టిగా చప్పట్లు కొట్టండి. సూపర్. చాలా ఎత్తు ఉన్నటువంటి అంతస్తులపై కూడా చాలా సునాయాసంగా వెళ్ళగలదు ఈ ఆక్రాన్ నాజిల్ అని ప్రత్యక్ష ప్రదర్శన ద్వారా వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ అర్థమవుతుంది. ఈ
పొగ చెదరగొట్టబడుతుంది. అలాగే వేడిని తగ్గించి అగ్ని ప్రమాదాన్ని కూడా త్వరగా నివారిస్తుంది. అగ్ని భటునికి కూడా పొగ వేడి నుంచి రక్షణ కల్పిస్తుంది ఈ రివాల్వింగ్ బ్రాంచ్ పైపు. చుట్టూ అలా స్ప్రే రూపంలో వాటర్ని స్ప్రే చేస్తుంది కనుక.
thank you.
గౌరవ జిల్లా కలెక్టర్ గారు సన్మానిస్తున్నారు. వేలుపుల సుబ్బయ్య గారి సతీమణి బి నారాయణమ్మ గారిని గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అలాగే వారితో పాటు జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు కూడా, ఎస్పీ గారు, అనంతరం కీర్తిశేషులు పిల్లి వెంకటరామిరెడ్డి గారు, వారి కోడలు ఏ కమలమ్మ గారు వారి తరపున సత్కారాన్ని అందుకుంటున్నారు. వీరందరి త్యాగఫలమే మన స్వాతంత్రము. నాలుగవదిగా శ్రీ లేట్ సి బాలిరెడ్డి గారు, వారి తరపున సి శివశంకర్, అలాగే గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు, గౌరవ జాయింట్ కలెక్టర్ కడప గారు, అలాగే గౌరవ ఆర్డీఓ గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ కడప వారు, వీరందరి నుంచి గౌరవ సత్కారాన్ని ఘనంగా అందుకుంటున్నారు. తర్వాత శ్రీ లేట్ బుడ్డారెడ్డి గారి శేషన్న గారి తరపున బి రమాదేవి గారు, ఆయన కోడలు ఈ సత్కారాన్ని అందుకుంటున్నారు. వారి మామగారు చేసినటువంటి త్యాగ ఫలితంగా వారిని సత్కరించుకోవడం జరుగుతుంది. అనంతరం లేట్ పెదబాలి బాల ఎల్లారెడ్డి గారి కోడలు శ్రీమతి అరుణాదేవి గారు కూడా బాల ఎల్లారెడ్డి గారి తరపున సత్కారాన్ని అందుకుంటున్నారు. వీరు నాగలకట్ట స్ట్రీట్ చెన్నూరులో ఉంటారు. గతంలో పెదబాలి అనంతరం శ్రీ లేట్ ఎస్ అశ్వత్థారెడ్డి గారి స్వాతంత్ర సమరయోధులు, వీరి తరపున వారి కుమారుడు ఎస్ చంద్రశేఖర్ రెడ్డి, వెంకట సాయి నగర్, పులివెందుల, వీరు సత్కారాన్ని అందుకుంటున్నారు.
వారందరి త్యాగాలను ఈరోజు స్మరించుకునేటువంటి గొప్ప అవకాశం మనకు లభించింది. అనంతరం శ్రీ లేట్ సింగం శివారెడ్డి గారు స్వాతంత్ర సమరయోధులు, వారి తరపున సింగం జగన్మోహన్ రెడ్డి గారు ముసలిరెడ్డిపల్లి వీరు సత్కారాన్ని అందుకోబోతున్నారు. గౌరవ జిల్లా కలెక్టర్ గారు అలాగే వారితో ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం వైపు నుంచి స్వాతంత్ర సమరయోధుల యొక్క కుటుంబాలకు మనం సత్కారాన్ని అందిస్తున్నాం. స్వాతంత్ర సమరయోధులు చేసినటువంటి త్యాగము, కృషి మనము సత్కరించుకోవడానికి ఈ 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. కీర్తిశేషులు వి వెంకట సుబ్బయ్య గారు స్వాతంత్ర సమరయోధులు, వీరి తరపున వారి కుమారుడు వి రఘురామూర్తి గారు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారిని గౌరవ జిల్లా కలెక్టర్ గారు అలాగే.